నెక్స్ట్ మధుని తీసుకుందాం సార్. కానీ ఇందులో ఏ టూ అనే విషయంలో ఎంత మిథ్య ఇది అని ఒక వేదాంత ధోరణిలో మాట్లాడడం జరిగిందండి. ఏ టూ అనేది విషయం నన్ను ఎందుకని అలా ఏ టూ కింద ఎందుకని మెన్షన్ చేస్తున్నారని. ఎందుకంటే కాకినాడ సీపోర్ట్స్లో కూడా ఆయన ఏ టూగా
ఏమండి ఏమండి రాజకీయాల్లో ఒకటి తెలుసుకోవాల్సిన అవసరం అవసరం ఏంటంటే, ప్రాంతీయ పార్టీలు అనేటువంటివి ఒక ప్రైవేట్ ట్రావెల్ బస్సు లాంటిది.
ప్రైవేట్ ట్రావెల్ బస్
బస్సు ఆ రాజకీయ ప్రైవేట్ ఏ ప్రాంతీయ పార్టీ అయినా కానీ ఆ బస్సు నడిపేది వాళ్ళే. వాళ్ళు ఎక్కడ ఆగాలనుకుంటే అది అక్కడ ఆగిద్ది, ఎక్కడ దిగాలనుకుంటే అక్కడ దించుతారు, ఎక్కడ ఎవరిని ఎక్కించుకోవాలంటే వాళ్ళు ఎక్కించుకోరు. ఇష్టం లేదు అనుకో లోపల ఎక్కిన వాళ్ళని దిగిపో అంటారు, లేదు ఇక్కడ వెళ్ళేటప్పుడు వాళ్ళని ఎక్కించుకోకుండా వెళ్ళిపోవాలనుకున్నారు అనుకోండి వెళ్ళిపోతారు. వాళ్ళ ఇష్టం అది. అంటే వాళ్ళ సొంత కంపెనీ, ఆ కంపెనీలో ఎవరు ఉండాలా ఎవరు ఉండకూడదు అనేది వాళ్ళ ఇష్టం, ఎవరు నచ్చుతారా ఎవరు నచ్చరా అనేది వాళ్ళ ఇష్టం.
వాళ్ళు డిసైడ్.
ఏ ప్రాంతీయ పార్టీ అయినా అంతే. విజయసాయిరెడ్డి గారు నేను నెంబర్ టూ ఉత్తరాంధ్ర సీఎం అని అంటే పాపం నవ్వుకుంటే లోపల లోపల జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఊరుకుంటారు?
యా
జగన్మోహన్ రెడ్డి గారు కాల్చేయటం మొదలుపెట్టారు. ఎవరు చేత కాల్పించాలి? పక్కన ఉన్నటువంటి వాళ్ళందరి చేత చెప్పినవన్నీ విని కాల్చే ప్రయత్నం చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారికి అసంతృప్తి ఉంది, అది జగన్మోహన్ రెడ్డి గారికే కోపం ఉంది.
యా
కాకపోతే వాళ్ళందరినీ అక్కడ ఫ్రంట్ పేజ్ పెట్టి కొట్టాడు.
యా కొట్టాడు. అవును,
ఏమిటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పారు, ఆయన చెప్తుంది అదే కదా. సజ్జల రామకృష్ణారెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు మీద చెబుతున్నాడు ఆయన. అంత చివరికి అడ్జస్ట్ చేసి వాళ్ళు నలుగురే కదా, వాళ్ళ నలుగురు చెప్పింది ఊరుకోండి సాయిరెడ్డి ఎంత కష్టపడి మీరు ఎప్పుడు నాకు ఆయన గురించి చెప్పాలని అంటే అయిపోయేది.
మెయిన్ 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 వాళ్ళేనండి. ఎస్ ఎస్ కానీ
కాదని చెప్పించుకొని చెప్పించు ఎందుకు చెప్పించుకున్నాడు? దీనికోసం చెప్పించుకున్నాడు. ఎందుకు ఆయన కొట్టాలనుకుంటున్నాడు.
అది
సరే ఏమంటాడు, ఆయన ఆయనకేం లేదు, వీళ్ళందరూ కలిసి గేమ్ ఆడారు అంటారు.
క్వార్టర్.
ఏం లేదు, ఆయనే గేమ్ ఆడాడు.
ఎస్, మధు ఉన్నారండి.
మధు
Sir good evening sir.
ఏంటి ఇప్పుడు మొత్తం ఎలుకకు పిల్లి సాక్ష్యం అంట, ఎవరెవరో సాక్ష్యం ద్వారా?
కరెక్టే సార్. ఇప్పుడు విజయసాయి రెడ్డి లోపల చెప్పిందే బయటికి వచ్చి యాస్టీజ్గా చెప్పాడా? కాదు సార్. లోపల చెప్పింది ఇంత, ఇక్కడ బయట చెప్పింది ఇంత సార్. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వచ్చింది అంటే ఆయన బయటికి వచ్చారు, మొత్తం కూడా ఇది జరిగింది ఇది జరిగింది అని మాత్రమే చెప్పాడు. కానీ లోపల ఏం జరిగింది అసలైనది అనేది మాత్రం చెప్పలేదు. ఒక మోసం జరిగింది సార్. విజయసాయి రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారంలో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి మోసం చేశాడు. అలా మోసం చేసినట్టు తరువాత విజయసాయి రెడ్డి నోటి నుంచే కసిరెడ్డి రాజశేఖర్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో పెద్ద క్రిమినల్, అంటే విజయసాయి రెడ్డి లాంటి వ్యక్తే తన నోటి నుంచే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి చాలా పెద్ద తెలివైన క్రిమినల్ అనేటటువంటి పదం వాడారంటే అర్థమైపోతుంది సార్, సంథింగ్ రాంగ్, ఇక్కడ ఏదో జరిగింది. పైకి వంద కోట్ల రూపాయలు అరవిందో నుంచి ఇప్పించాము అనేటటువంటి మాట చెబుతున్నప్పటికీ ఆ వంద కోట్లు మాత్రమే కాదు, వంద కోట్లకు మించి జరిగింది.
ఇక్కడ రెండు సార్లు మీటింగ్లలో మేము అందరం కూర్చున్నాము అని విజయసాయి రెడ్డి ఓపెన్ గానే ఇచ్చినటువంటి స్టేట్మెంట్. ఒక క్వశ్చన్ సార్, ఆయన ఓపెన్ గానే వచ్చి మేము మీటింగ్ లిక్కర్ స్కామ్ అంటే లిక్కర్ పాలసీకి సంబంధించి మేము మీటింగ్లో కూర్చున్నాము అని చెప్పాడు. రైట్, మీటింగ్లో కూర్చున్నారు అందరూ కూడా, అది మిథున్ రెడ్డి వచ్చారా లేకపోతే ఇంకొకరు వచ్చారా తర్వాత సంగతి, కానీ మీటింగ్లో మాత్రం విజయసాయి రెడ్డి ఉన్నారు. విజయసాయి రెడ్డి మీటింగ్లో ఉన్న సమయంలో మరి ఆయనకు తెలిసే కదా పాలసీ అంతా కూడా జరిగింది. పాలసీ జరగడం ఒకటి, అది కూడా పక్కన పెడితే ఐదు సంవత్సరాల పాటు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఆరు నెలలకు లిక్కర్ పాలసీ వచ్చింది, ఆ తర్వాత లిక్కర్ అంతా కూడా అమ్ముడుపోయారు. మరి ఈ నాలుగున్నర సంవత్సరం పాటు విజయసాయి రెడ్డికి ఇందులో మోసం జరుగుతుంది అనే విషయం ఎందుకు తెలియట్లేదు? మరి అప్పుడు మాట్లాడని విజయసాయి రెడ్డి ఇప్పుడు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నాడు? మాట్లాడడం వెనుకున్నటువంటి రీజన్ ఏంటి అది కూడా తెలియాలి కదా సార్. అప్పుడు నాలుగున్నర సంవత్సరం పాటు లిక్కర్ పాలసీలో మోసం, లిక్కర్కి సంబంధించి మోసం జరుగుతుంది, డబ్బులు ఇలా పోతున్నాయి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి లేకపోతే మిథున్ రెడ్డి తీసుకొని పోతున్నారు, ఓకే చెప్పినట్టుగానే ఓకే ఇప్పుడు సార్, కానీ ఇప్పుడు ఎందుకని చెప్తున్నాడు, ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వచ్చింది?
ఓకే
ఎవరు ఈయన మోసం చేశారో లేకపోతే ఎక్కడైనా ఈ స్కామ్లో తన పేరు కూడా ఇరుక్కుంటుంది కాబట్టి అందుకోసమనైతే మొత్తం గేట్ అంతా కూడా క్లోజ్ చేసేసి నాకేం సంబంధం లేదు అని బయటికి ఏమన్నా వచ్చి ఇప్పుడు అప్రూవర్గా మారిపోతున్నారా అనే డౌట్ కూడా లేకపోలేదు.
Okay, right. ఇందుట్లో ఈ కలెక్షన్ చేసిన వాళ్ళు ప్రకాష్ అనే వ్యక్తి కూడా ఉన్నాడు. ఈ కలెక్షన్ కింగ్ పేరు వచ్చింది ఇందాక, అది
తెలంగాణకు సంబంధించిన
వచ్చింది కింగ్ పిన్స్
చాణక్య, వీళ్ళందరి పై ఉంది సార్. వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా ఇప్పుడు బయటికి రాబోతున్నారు. కసిరెడ్డి
కానీ చివరికి అందరు కలిసి అందరు కలిసి ఇక్కడ ఏం లేదు ముద్దు, అర్థమవుతుందంటే అందరు కలిసి వ్యాపారం చేశారు, అందరు కలిసి దోచుకున్నారు, అందరు కలిసి ఇది చేశారు. బట్ ఇప్పుడు ఏంటంటే ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు ఇది చేసుకుంటున్నారు. విజయసాయి రెడ్డి గారికి అసలు ఎందుకు వంద కోట్లు ఇచ్చాడు తెలియదు, ఎవరికి అప్పు అడిగితే అప్పు అయితే ఎవరు కదా ఆయనకు తెలుసు. ఆయన ఇంట్లోనే రెండు మీటింగులు జరిగినాయి, వ్యాపారం ఎలా చేద్దాం అనుకున్నారు, అక్కడే మాట్లాడుకున్నారు. కాకపోతే దాంట్లో ఆయన ప్రమేయం ఉండి ఉండదు, అంటే డబ్బులు ఆయనకు వాటా వచ్చి ఉండదేమో, లేదంటే అది షరతుకి వెళ్ళి ఉండిద్దేమో వాటా, క్యాష్గా వెళ్ళిన దానికి ఏముండిద్ది, అకౌంటబిలిటీ ఏముంటుంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ వివాదం వచ్చింది కాబట్టి అనవసరంగా మమ్మల్ని లాగారు కాబట్టి మేము మిమ్మల్ని కూడా లాగుతామని చెప్పని లాగేస్తూ ఉన్నారు. చివరికి కసిరెడ్డి వచ్చి రేపు ఏం చెబుతాడనే దాని మీద మంచి ట్విస్టుల మీద ట్విస్టులు ఉన్నాయి, చూద్దాం.